హైకోర్టు న్యాయమూర్తి, ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి యశ్వంత్ వర్మ ఇంట్లో ఐదు వందల కోట్ల రూపాయల డబ్బు దొరికింది. ఎలా దొరికింది? ఎవరిచ్చారు? ఏ ఏ తేదీల్లో ఇచ్చారు? ఎందుకు ఇచ్చారు? ఎలా పట్టుబడ్డారు? ఆ ఐదు వందల కోట్ల రూపాయలు యశ్వంత్ వర్మకి కాదు అని సుప్రీంకోర్టులో లాయర్లు, జడ్జీలు, రిటైర్డ్ జడ్జీలు అందరూ చెప్పుకుంటా ఉన్నారు. ఆ డబ్బు ఆయన కాదు, అది ఒక సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి గారిది అని చెప్పుకుంటున్నారు. ఆ మాజీ ప్రధాన న్యాయమూర్తి గారికి ఎవరిచ్చారు ఈ డబ్బు? ఎందుకు ఇచ్చారు? ఎప్పుడు ఇచ్చారు? మరి ఒక జడ్జి గారి ఇంట్లోకి ఒక వాటర్ బాటిల్ పోవాలన్నా, ఒక పుస్తకం పోవాలన్నా కూడా స్క్రీనింగ్ ఉంటుంది, పోలీసులు చెక్ చేస్తారు. ఒక కారు లోపల పోవాలన్నా కూడా డిక్కీ తీసి చూస్తారు. మరి ఈ ఈ న్యాయమూర్తి గారి ఇంట్లోకి ఐదు వందల కోట్ల రూపాయలు ఎలా వెళ్ళాయి? ఎందుకు వెళ్ళాయి? మరి ఇది కేంద్ర ప్రభుత్వానికి, ముఖ్యంగా అమిత్ షా, ప్రధానమంత్రి గారికి తెలియకుండా ఇది జరగలేదు అని అందరూ అనుకుంటున్నారు.